మిత్రులారా, దేవుడు దిగొచ్చినా దేవుడు దిగొచ్చినా చరిత్ర మార్చలేరంటారు. అలాంటి చరిత్రలో, తెలంగాణ ఉద్యమ చరిత్రలో నా తమ్ముడు చరిత్ర గురించి చెప్పాలంటే నిజంగా ఉద్యమం మురిసిపోతుంది. నూనుగు మీసాలు ఉన్నప్పుడే ఉద్యమంలో పనిచేసిన తిరమన్ దాస్ నరేష్ గౌడ్ గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నరే నమస్తే, ఎట్లా ఉంది?
నమస్తే అన్న. బాగుంది.
రామగుండం బాగా వేసినట్టున్నారా?
ఈ కేసులు పెట్టిర్రు, తిరిగినాం, హైకోర్టు ఒకటి వచ్చింది, వాళ్ళు ఏం చేయలేకపోయారు. కేసులు అందరి మీద ఆపేసారు, నాతో పాటు అందరి మీద ఆపేసారు.
అది చెత్త కేసు అని నాకు తెలుసు.
ఓకే.
పైగా నిన్న రేవంత్ రెడ్డి ఏదో చెత్త చెత్త అంటుంది, ఏంది ఇది?
చెత్తగాళ్ళే చెత్త మాటలు మాట్లాడతారు, చెత్తగాళ్ళే చెత్త మాటలు మాట్లాడతారు. గత 2 సంవత్సరాలుగా హైదరాబాద్ ఎంత చెత్త అయిందో అందరికీ కళ్ళ కట్టుగా అనిపిస్తుంది.
2 సంవత్సరాలు అంటే రేవంత్ రెడ్డి వచ్చినాక.
ఇదే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే.
ఓకే.
నా గతేళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో 400 యూనిట్లుగా విభజించి చెత్తకి స్వచ్ఛ హైదరాబాద్ పేరు మీద ఒక ఐఏఎస్ ఐపీఎస్ని యూనిట్కి ఒకరిని ఇన్ఛార్జ్ లాగా పెట్టి మేము స్వచ్ఛ ఆటలు పంచి, చెత్త బండ్లు పంచి, తడి చెత్త పొడి చెత్తకి బండ్లు బుట్టలు ఇచ్చి అన్ని విధాలుగా మేము తీర్చిదిద్ది హైదరాబాద్ విశ్వనగరం చేసి ఎక్కడికో తీసుకెళ్ళి దేశవ్యాప్తంగా అవార్డులు కూడా తీసుకొచ్చిన చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీది.
దేశంలో టాప్ చేసి
ఈయన వచ్చినాక చేసింది ఏం లేక అడ్డగోలుగా మాటలు, అసలు ఆ బ్రెయిన్లో ఏమైనా ఉందో లేదో మాకైతే డౌటే కొడుతుంది.
చెత్తనే ఉంటుంది అంతే.
చెత్తగాళ్ళకి చెత్త మాటలు వస్తాయి, ఇక అంతకంటే గలీజ్గా హైదరాబాద్లో అంతకంటే మంచిగా చెప్పలేను. చెత్త చెత్త ఆలోచనలు, చెత్త చెత్త మాటలు. నాకైతే జూబ్లీహిల్స్లో ఓడిపోతానని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఫ్రస్ట్రేట్ అయ్యి చెత్త మాటలని బయటికి చెప్తున్నాడు అనిపిస్తుంది.